నా పేరు కిక్కిరెడ్డి ఈశ్వర్ రెడ్డి, నారాయణపురం, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా. నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కాడ బొలోరా దోల్తా, Raghava Construction India Private Limited. Madhira నుంచి, సిరిపురం నుంచి విఎం బంజర్ వస్తున్నాం. తిరువూరు చెక్ పోస్ట్ కాడ నుంచి ఇద్దరు వ్యక్తులు మమ్మల్ని గమనించుకుంటూ వస్తున్నాగా మేము ఎవరో రోడ్డు మీద పోయేటోళ్ళు నిదానంగా మాట్లాడుకుంటూ టైంపాస్కి వెళ్తారా అనుకున్నాం. ఎవరూ లేని సమయంలో మా మీద ఇద్దరు అటాక్ చేశారు. బండి వచ్చే బండిని గుద్దారు. గుద్దితే నేను పొదల్లో పడిపోయినా, నా మీద బండి పడిపోయింది. మా మిస్సెస్ మా ఇంట్లో గట్టిగా నాంతాడడానికి బాగా మమ్మల్ని కొట్టడానికి కూడా ట్రై చేశారు. ఇద్దరు దాబా వాళ్ళు లేకపోతే వాళ్ళు మమ్మల్ని ఏదైనా చేసేసి నాన్తాడు తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళే. అప్పటికి నాన్సార్ చూడండి బాగా సాగింది, మెడ కూడా చూడండి చాలా రెడ్గా అయిపోయింది. చైన్ అని చైన్ అయితే పోయిందండి, చైన్ పోయింది.
చైన్ పోయింది.
ఒక చైన్, రెండు కాసులు చైన్ అయితే కొట్టి తీసుకొని వెళ్ళిపోయారు.
రెండు కాసులు చైన్ పోయింది.
ఈ ఓకే. ఇది ఎన్ని గంటలప్పుడు జరిగింది?
ఎనిమిదిన్నర కరెక్ట్గా, ఎనిమిదిన్నర తొమ్మిది మధ్యలో పాత కుప్పనకుంట కాలేజీ దగ్గర దాబా.
ఎనిమిదిన్నర తొమ్మిది మధ్యలో.
అక్కడ ఉన్న నెంబర్ కూడా చెప్తాను ఆయనదే. ఆయన కూడా మీదకి వచ్చినా కూడా స్పీడ్ ఎంత స్పీడ్ ఉంటే పల్సర్ బండి అంత స్పీడ్ ఎదురుగా లాగించుకొని పోయారు.
వెనక ఫాలో అయ్యారు కానీ దొరకలేదు.
దొరకల. నేను ముత్తగూడెం చెక్ పోస్ట్ కాడికి పోయినా కానీ దొరకల వాళ్ళు. నాదే చిన్న బండి హీరో హోండా స్ప్లెండర్ బండి అయింది, వాళ్ళదే పల్సర్ పెద్ద బండి అయింది.
హ్మ్.
దానివల్ల దొరకలండి సార్ నాకు. ఇద్దరు హెల్మెట్ పెట్టుకుని ఉన్నారు.
ఓకే.
ఎక్కడైనా దొరుకుతారనుకుంటే వాళ్ళు ఎంత స్పీడ్ ఉంటే పల్సర్ బండికి అంత స్పీడ్ కూడా ఎక్సలేటర్ మెయింటైన్ చేశారు వాళ్ళు. నాది చిన్న కెపాసిటీ బండిది.